మన తెలుగు సంస్కృతిలో ఋతువుల గురించి ఓ ఆసక్తికరమైన విషయం చూద్దాం. మనం మామూలుగా మాట్లాడుకునేటప్పుడు ఏమంటాం? వేసవి, వానాకాలం, చలికాలం, అంతే కదా, మూడు కాలాలు. కాని అసలు కథ ఇక్కడ్తో అయిపోలేదు. దీని వెనుక ప్రకృతితో ముడిపడిన ఇంకాస్త లోతైన ఆరు భాగాల చక్రమొకటుంది. సరే, ఒక సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. సంవత్సరానికి ఋతువులు ఎన్ని? మూడనాలో ఆరణాలో అని ఆలోచిస్తున్నారా? విచిత్రమేంటంటే ఈ రెండు సమాధానాలు కరెక్టే. అదెలాగో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ విషయం మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం ఒక నాలుగు స్టెప్స్లో వెళ్దాం. ఫస్ట్, మనందరికీ తెలిసిన మూడు కాలాల గురించి చూద్దాం. ఆ తర్వాత మన సంప్రదాయంలో ఉన్న ఆరు ఋతువుల గురించి తెలుసుకుందాం. మరి ఈ ఋతువులకి మన తెలుగు నెలలకి ఉన్న లింకేంటో చూసి, ఫైనల్గా ఈ రెండు పద్ధతులు ఒకదానితో ఒకటి ఎలా కనెక్ట్ అయ్యాయో అర్థం చేసుకుందాం. ఓకే, మొదటి భాగం మూడు ప్రధాన కాలాలు. ఇది బేసిక్గా మన డైలీ లైఫ్లో వాతావరణాన్ని అర్థం చేసుకోవడానికి వాడే ఒక సింపుల్ పద్ధతన్నమాట. అవును, మనం సాధారణంగా సంవత్సరాన్ని మూడు పెద్ద భాగాలుగానే చూస్తాం. అంటే ఎండలు మండిపోతున్నాయా, వర్షాలు దంచికొడుతున్నాయా, లేక చలి వణికిస్తోందా? ఇలాంటి పెద్ద పెద్ద మార్పుల ఆధారంగా ఈ విభజన ఉంటుంది. అవే వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం. ఇది మనకు తెలిసిన బ్రాడ్ పిక్చర్. కాని అసలు కథ, అసలైన సూక్ష్మమైన విభజన దీని తరువాతే మొదలవుతుంది. రైట్, ఇప్పుడు అస్సలు విషయానికొద్దాం. ఈ మూడు కాలాల సిస్టంతో పాటే మన దగ్గర ప్రకృతి యొక్క లయను ఇంకాస్త డీప్గా, ఇంకా వివరంగా చెప్పే ఒక పాత పద్ధతి ఉంది. అదే ఈ ఆరు ఋతువుల విభజన. మన సాంప్రదాయ హిందూ క్యాలెండర్, ముఖ్యంగా చాంద్రమానం ప్రకారం చూస్తే సంవత్సరాన్ని కేవలం మూడుగా కాదు, ఏకంగా ఆరు విభిన్నమైన ఋతువులుగా విభజించారు. అసలు ఈ ఋతువు అనే మాటకు అర్థమేంటి అంటే, ఇది కేవలం వెదర్ చేంజ్ కాదు. ప్రతి ఋతువు కరెక్ట్గా రెండు నెలలు ఉంటుంది. ఇది ప్రకృతిలో చాలా నెమ్మదిగా, మన కంటికి వెంటనే కనిపించని చిన్న చిన్న మార్పులను కూడా పట్టి చూపిస్తుంది. ఆ ఆరు ఋతువులు ఇవే: వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత మరియు శిశిర. వింటుంటేనే ఎంత బావున్నాయో కదా పేర్లు. నిజంగా ప్రతి పేర్లో ఒక కవిత్వముంది. ప్రతి ఋతువులో ప్రకృతి మనకు ఓ కొత్త రూపంలో కనిపిస్తుంది. సరే, ఇప్పుడు మూడో భాగానికి వెళదాం. ఈ ఋతువులు ఏవో ఊరికే ప్రకృతిని వర్ణించడానికి చెప్పినవి కాదండోయ్. అవి మన తెలుగు క్యాలెండర్తో, మన నెలలతో చాలా పక్కాగా ముడిపడి ఉన్నాయి. అదెలాగో చూద్దాం రండి.
అద్భుతం! ఈ టేబుల్ చూడండి, మనకు విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతోంది. ప్రతి ఋతువు, దానికి సంబంధించిన రెండు తెలుగు నెలలు, ఆ టైంలో ప్రకృతి ఎలా ఉంటుందో చాలా స్పష్టంగా ఉంది. ఉదాహరణకు చైత్రం, వైశాఖం నెలల్లో వసంత ఋతువు. అప్పుడే చెట్లు చిగురించి పూలు పూస్తాయి. అలాగే శ్రావణం, భాద్రపదం నెలల్లో వర్ష ఋతువు. అప్పుడు భారీ వర్షాలు. ఇక మార్గశిరం, పుష్యం నెలల్లో హేమంత ఋతువు. అప్పుడు చలి మెల్లగా మొదలవుతుంది. చూసారా, ప్రతి ఋతువుకు ఒక ప్రత్యేకమైన అడయాళముంది. ఓకే, అంతా బాగుంది. మరి ఈ మూడు కాలాలు, ఆరు ఋతువులు, ఈ రెండు పద్ధతులకి మధ్య సంబంధమేంటి? అవి రెండూ ఒకదానితో ఒకటి ఎలా కలిసి పనిచేస్తాయి అనే కదా డౌట్? దానికి సమాధానం ఎంత సింపుల్గా ఉందో అంతే అందంగా కూడా ఉంది. ఇక్కడ చూడండి, ప్రతి రెండు ఋతువులు కలిసి ఒక ప్రధాన కాలాన్ని ఏర్పరుస్తాయి. వసంత, గ్రీష్మ ఈ రెండు కలిపి వేసవికాలం. వర్ష, శరత్ ఈ రెండూ కలిపి వర్షాకాలం. ఇక చివరగా హేమంత, శిశిర ఈ రెండు కలిస్తే శీతాకాలం. ఎంత చక్కగా సరిపోయిందో కదా! అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ ఆరు ఋతువుల పద్ధతి మూడు కాలాల పద్ధతికి పోటీ కాదు. ఇది జస్ట్ ఓ డీపర్ లేయర్ అంతే. ప్రకృతిలో జరిగే చిన్న చిన్న మార్పుల్ని కూడా మనం గమనించి ఆస్వాదించడానికి ఇది మనకు సహాయపడుతుంది. ఫైనల్గా చెప్పాలంటే, ఈ రెండూ సిస్టమ్స్ కూడా మన సంస్కృతికి ప్రకృతితో ఉన్న విడదీయరాని బంధాన్ని చూపిస్తాయి. ఈ స్లైడ్లో చెప్పినట్టు ఎప్పటికప్పుడు మారుతున్న ప్రకృతి స్వరూపాన్ని అనుభవించడానికి ఈ ఆరు ఋతువులు ఒక సాంస్కృతిక కళ్లద్దంలా పనిచేస్తాయి. ఇదంతా చూశాక మనకొక ఆసక్తికరమైన ప్రశ్న మిగిలిపోతుంది. కేవలం మూడు కాలాలనే కాకుండా ఆరు ఋతువులను గమనిస్తూ బతికితే ప్రకృతితో మన బంధం ఎలా మారుతుంది? కాలం మీద ఈ సూక్ష్మమైన అవగాహన మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం చూసే దృష్టిని మార్చగలదా? ఒక్కసారి ఆలోచించండి.